నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. లూకా సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనం నుంచి ప్రారంభించి పదకొండవ వచనం వరకు చదువుకుంటామండి. జనసమూహము దేవుని వాక్యమును వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న రెండు దోణెలను చూచెను. జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెల్లో సీమోనుదైన ఒక దోణె ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత, నీవు దోణెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, ఆయనను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుకు వారి వలలు పిగిలిపోవచ్చుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయాలని వారికి సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణెలు మునిగినట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడినని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడు అతనితో కూడున్న వారందరినూ విస్మయముందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయముందిరి. అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవయుందువని అతి సీమోనుతో చెప్పెను. వారు దోణెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అని చెప్పి రాయబడింది. ఈ దినమున ఈ వాక్య భాగంలో నుంచి నేను మీతో మాట్లాడేటటువంటి విషయం ఏమిటి అంటే, శూన్యత అనేటటువంటి విషయాన్ని గురించి మీతో నేను కొద్దిసేపు ఆ వాక్య భాగంలో నుంచి మాట్లాడుతున్నా మాట్లాడదలుచుకున్నాను. ఆ వాక్య భాగంలో నుంచి అనేకమైనటువంటి విషయాల్ని మనము నేర్చుకోవచ్చు, ధ్యానించవచ్చు. కానీ ఈ దినమున ఈ సమయానికి నేను శూన్యత అనేటటువంటి విషయాన్ని గురించి ఆ వాక్య భాగంలో నుంచి మీతో కొద్దిసేపు వాక్య భాగాన్ని పంచుకుంటాను. ఎందుకు శూన్యత అంటే కారణం ఏమిటి అంటే, ఆ ఉదయకాలమున సముద్ర తీరం దగ్గర యేసు ప్రభువు జన సమూహములతో ఆయన దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయనకు కొద్ది దూరంలో రెండు దోణెలు ఉన్నాయి. ఆ దోణెల దగ్గర కొంతమంది జాలర్లు ఉన్నారు. ఆ జాలర్లు ఏం చేస్తూ ఉన్నారంటే తమ వలల్ని కడుక్కుంటూ ఉన్నారు. దోణెలు ఖాళీగా ఉన్నాయి, వాటిలో చేపలు లేవు. వలలు ఖాళీగా ఉన్నాయి, వాటిల్లో చేపలు లేవు. అంటే దోణెలు తర్వాత వచ్చి వలలు రెండు కూడా శూన్యము. అంటే శూన్యం అనేటటువంటిది emptiness. Boats are empty, nets are empty. వాటిలో ఏమీ లేదు, చేపలు ఉండవలసిన స్థానంలో ఏమీ లేదు, ఖాళీ ప్రదేశం ఉంది. It is nothingness. పేతురు జీవనోపాధి ఏంటంటే జాలరి, ఆయన సహచరులు జాలర్లు. రాత్రిపూట సముద్రం మీద చేపల వేటకు పోతారు. రాత్రంతా సముద్రంలో చేపల వేట చేసి పడితే వాటిని తీసుకొచ్చి మార్కెట్లో అమ్మి డబ్బులు చేసుకుని జీవనోపాధి కొనసాగించేటటువంటి జాలర్లు, అది వారి యొక్క వృత్తి. ఈ దినమున వారు అక్కడ రాత్రంతా వేటకి పోయిన తర్వాత, ప్రయాసపడిన తర్వాత వచ్చి అక్కడ ఒడ్డున ఆ నావల్ని నిలిపి, దోణెల్ని నిలిపి వలలు కడుక్కుంటున్నారు. కారణం ఏమిటి అంటే మార్కెట్కు పోయేదానికి అమ్ముకునేదానికి ఆ దోణెల్లో చేపలు లేవు, వలల్లో చేపలు లేవు. ఆ పక్కన యేసు ప్రభు సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. అది సెట్టింగ్. ఎందుకు శూన్యత, ఖాళీ, ఎంప్టీనెస్ అనేటటువంటి దాని గురించి మాట్లాడుతూ ఉన్నానంటే, అది ఆ ఎంప్టీనెస్ అనేటటువంటిది, ఆ శూన్యత అనేటటువంటిది ఆ సెట్టింగ్లో లేదంటే ఆ వాక్య భాగంలో మనం కానీ జాగ్రత్తగా చూస్తే శూన్యత, ఖాళీ అనేటటువంటి పదము ప్రత్యేకంగా వాడకపోయినా పేతురు చెప్పినటువంటి మాట చొప్పున, తర్వాత యేసు ప్రభు చేసినటువంటి ఆ సూచక క్రియ, ఆ అద్భుత కార్యము ఆలోచిస్తే, అవలోకిస్తే మనకు కనిపించేటటువంటిది ఏమిటంటే, వాళ్ళ దోణులన్నీ ఖాళీగా ఉన్నాయి, వలలు కూడా ఖాళీగా ఉన్నాయి. వాళ్ళ యొక్క వలలు కడుక్కొని భుజాన్ని వేసుకుని ఇంటికి పోతారు. ఇంకా అటువంటి సిచ్యుయేషన్ అది. ఖాళీ దోణెలు, ఖాళీ వలలు, దాంతోపాటు బహుశా వాళ్ళ యొక్క హృదయాలు కూడా ఖాళీగా ఉన్నాయేమో. ఎందుకంటే ఆ రోజు రాత్రి వాళ్ళు ఎంత శ్రమ పడినా కూడా వాళ్ళకి ఏమీ చేపలు దొరకలేదండి. ఆ గలిలయ సముద్రంలో ఉండేటటువంటి చేపలన్నీ ఏదో వాళ్ళ మీద వాళ్ళకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అన్నీ దాక్కున్నట్టుగా ఒక్క చేప కూడా వాళ్ళకి పడినట్టు కనిపించడం లేదు. అన్నీ ఖాళీగా ఉన్నాయి. అందుకని అది ఈ దినమున నేను మీతో మాట్లాడేటప్పుడు శూన్యత అనేటటువంటి దాని గురించి కొద్దిసేపు మీతో మాట్లాడాలని చెప్పి నేను ఎంచుకున్నానండి. బైబిల్ గ్రంథంలో ఆ పదం గురించి మాట్లాడబడింది, ఎంప్టీనెస్ అనేటటువంటిది. ఈ శూన్యంగా ఉండేటటువంటి, ఖాళీగా ఉండేటటువంటి దోణెలని, ఖాళీగా ఉండేటటువంటి వలలని యేసు ఆ దినమున విస్తారమైనటువంటి చేపలతో నింపేశాడండి. ఆయన నోటి మాట వచ్చిన తర్వాత, వెలువడిన తర్వాత మరి ఆ సముద్రంలో ఉండేటటువంటి చేపలన్నీ ఏమనుకున్నా ఏమో, నేను ముందంటే నేను, నేను ముందంటే ముందు అన్నట్టుగా పేతురు యొక్క వలల్లోకి, వారి సహచరుల యొక్క వలల్లోకి దూరుకుంటూ వచ్చి ఫుల్గా ఆ వలలంతా నింపేసేయండి. ఎంతవరకు నింపేసేయంటే ఆ వలలు పిగిలిపోయేటట్లు పడ్డాయండి చేపలు, అంతగా పడ్డాయి. ఇప్పుడు వాటిని తీసుకొచ్చి ఆ పడినటువంటి చేపల్ని ఆ బోట్లు, ఆ పడినటువంటి చేపలతోటి ఆ బోట్లన్నీ కూడా నిండిపోయినాయి. అంతకుముందు అవే దోణెలు, అంతకుముందు అవే వలలు శూన్యంగా ఉండేటటువంటివి, ఖాళీగా ఉండేటటువంటివి. కానీ యేసు ప్రభువు మాట చెప్పిన తర్వాత ఆ వలలు నిండిపోయినాయి, ఆ దోణెలు కూడా చేపలతో నిండిపోయినాయి అండి. శూన్యతని నింపగలిగినటువంటి వాడు, శూన్యతలో నుంచి మంచిని, ఒక అద్భుతమైనటువంటి మంచి పదార్థాన్ని సృష్టించగలిగినటువంటి వాడు Jesus Christ.
ఈ శూన్యత అనేటటువంటి పదము మనకు ఆది కాండము ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో ఆ పదము ఉపయోగించబడింది. ఒకసారి నేను చదువుతానండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని చెప్పి రాయబడింది. అక్కడ దేవుడు భూమిని విశ్వాన్ని సృష్టించక ముందు, ఈ నక్షత్రాలు పుట్టకముందు, సూర్యుడు చంద్రుడు భూమి ఇవి ఏవి కూడా పుట్టకముందు, అంతకుముందు ఏముండింది అంటే అంతకుముందు ఏ పదార్థము లేదు అక్కడ. There was no material before God created this material world. దీన్ని సృష్టించక ముందు, సృష్టి ఉనికిలోనికి రాకముందు దేవుడు ఒక్కడు మాత్రమే ఉన్నాడు. ఆయనతో పాటుగా అక్కడ ఒక పదార్థం అనేటటువంటిది ఏమీ లేదు, శూన్యం ఉండిందంతే. ఆ శూన్యములో దేవుని యొక్క వాక్కు వెలువడింది. ఆ దేవుని యొక్క వాక్కు ఈ శూన్యంలో నుంచి, ఈ నథింగ్నెస్లో నుంచి, ఈ ఎంప్టీనెస్లో నుంచి అద్భుతమైనటువంటి సృష్టిని బయటికి తీసుకొని వచ్చింది. ఏమి తీసుకొని వచ్చిందండి? దేవుని యొక్క వాక్కు శూన్యంలో నుంచి అద్భుతమైనటువంటి సృష్టిని ఉద్భవించేటట్లు చేసింది. అంతకుముందు ఆల్రెడీ ఉన్నటువంటి ఒక పదార్థంతో దేవుడు భూమిని చేయలే, నక్షత్రాలను చేయలే. ఒకవేళ అంత పెద్ద పదార్థము ఉంది అని చెప్పి మీరు ఊహించినా కూడా ఇది ఏమండి, అక్కడ కూర్చొని ఆయన ముద్దలు చేసి విశ్వంలోకి లేదంటే అంతరిక్షంలోనికి విసిరేస్తున్నట్టు చిత్రం ఏదో మైండ్లోకి వస్తుంది, అంతకుముందు ఆల్రెడీ మ్యాటర్ ఉందని చెప్పి. ఎందుకంటే ఈ మాట ఎందుకు అంటున్నానంటే, చాలామంది గ్రీక్ ఫిలాసఫర్లు ఉన్నారండి, అందులో ముఖ్యంగా అరిస్టాటిల్ ఉన్నాడు. ఆయన ఏమంటాడంటే, ఎటర్నల్ మ్యాటర్ అనేటటువంటిది అంటే నిత్యత్వంలో ఉన్నటువంటి, ఎప్పటి నుంచో అంటే ప్రారంభం లేనటువంటి ఒక పదార్థం అనేటటువంటిది ఈ విశ్వాసానికి, ఈ విశ్వానికి మూలము అని చెప్పి ఆయన అంటాడు. మ్యాటర్ అనేటటువంటిది that is eternal, it has been existing there. దాంట్లో నుంచి ఈ విశ్వమంతా ఉనికిలోనికి వచ్చిందని చెప్పి ఆ యొక్క గొప్ప తత్వవేత్త యొక్క అభిప్రాయం. దానికి భిన్నంగా బైబిల్ ఏమని చెప్పి ప్రకటిస్తూ ఉందంటే, విశ్వము ఆవిర్భావము కాకముందు శూన్యము అనేటటువంటిది ఉండేటటువంటిది. శూన్యము అంటే ఏంటండి? ఖాళీ ప్రదేశము. అక్కడ ఏ పదార్థము ఉండదు, అక్కడ ఏ వస్తువులు ఉండవు, అక్కడ భూమి లేదు, సూర్యుడు లేదు, చంద్రుడు లేదు, గ్రహాలు లేవు, పాలపుంతలు లేవు, ఏమీ కూడా లేవు, పర్వతాలు లేవు, నక్షత్రాలు లేవు, సముద్రాలు లేవు, ఏమీ లేవు. కేవలము ఎంప్టీనెస్.
కేవలం దేవుడు మాత్రమే ఉన్నాడు. ఈ త్రియేక దేవుడు ఆయన నోట్లో నుంచి మాట వెలువడినప్పుడు, ఆది యందు భూమి ఆకాశములు దేవుడు సృజించనని చెప్పి మాట చెప్పినప్పుడు ఇవన్నీ కూడా ఆ శూన్యములో నుంచి బయటికి పుట్టుకొని వచ్చినాయి. అవన్నీ కూడా జన్మించాయి. విశ్వము యొక్క ఆవిర్భావము దేవుని యొక్క నోటి మాట వలన జరిగింది. శూన్యము అనేటటువంటి పదము మీకు అక్కడ కనిపిస్తుంది. ఆ శూన్యము ఏ విధంగా ఉందంటే దానికి ముందు ఇంకొక పదం వాడబడింది, నిరాకారంగా ఉండింది అని చెప్పి చెప్తారు. ఫార్మ్లెస్, దానికి ఏ రూపము లేదు, ఏ స్వరూపము లేదు. There is nothing, there is no shape, there was no form, there is no structure, there is no material, nothing is there, it was formless. అటువంటి దాంట్లో నుంచి దేవుని యొక్క మాట బయటికి వెలువడినప్పుడు ఆ శూన్యములో నుంచి అద్భుతమైనటువంటి సృష్టి బయటికి వచ్చిందండి. నిరాకారంగా, స్వరూపం లేకుండా, ఆకృతి లేకుండా, నిర్మాణం లేకుండా, సౌష్ఠవం లేకుండా, ఒక కంటెంట్ అనేటటువంటిది లేకుండా, సబ్స్టెన్స్ అనేటటువంటి లేదు, ఇవన్నీ లేకుండా ఉండేటటువంటి దాంట్లో నుంచి దేవుడు తన యొక్క నోటి మాట వలన, ఆయన పలికినటువంటి ఆ పలుకు వలన ఈ పదార్థ ప్రపంచం అంతా కూడా ఉనికిలోనికి వచ్చిందండి. శూన్యంలో నుంచి ఇవన్నీ కూడా పుట్టుకొని వచ్చింది. ఆ శూన్యంలో నుంచి చక్కటి పదార్థ ప్రపంచం, సౌష్ఠవము కలిగినటువంటిది, ఒక చక్కటి నిర్మాణము కలిగినటువంటిది, ఒక ఆకృతి కలిగినటువంటిది, ఒక స్వరూపము కలిగినటువంటిది, రంగులు, పరిమళ సువాసనలు, పర్వతాలు, భూమి మీద మహాసముద్రాలు, మొత్తము కూడా చరాచర సృష్టి అంతా కూడా జీవముతోటి అవన్నీ కూడా ఉనికిలోనికి వచ్చేయండి. శూన్యము దేవుని యొక్క వాక్యం వెలువ బయటికి వెలువడినప్పుడు, ఆయన నోట్లో నుంచి వచ్చినప్పుడు ఈ శూన్యంలో నుంచి ఇవన్నీ కూడా అద్భుతంగా అక్కడ సృష్టింపబడ్డాయి. ఈ దినమున యేసు ఆ గలిలయ సముద్ర తీరంలో ఆ యొక్క చేపలు పట్టేటటువంటి ఆ జాలర్లతో కలిసి ఆయన సముద్రంలో ఉన్నాడు. ఆయనకి తెలుసు వాళ్ళకి చేపలు పడలేదని. ఆ చేపలు ఉండవలసినటువంటి ఆ దోణిలో అది ఖాళీగా ఉంది, శూన్యంగా ఉంది. చేపలతో నింపబడినటువంటి వల ఖాళీగా ఉంది. అప్పుడు యేసు ప్రభువు మాట పలికాడు, వలలు వేయండి అన్నాడు. అంతవరకే వలలు వేయండి అన్నాడు. వలలు వేశారు, విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి. అంతకుముందు శూన్యంగా ఉన్నటువంటి, అంతకుముందు ఖాళీగా ఉన్నటువంటి ఆ వలలు చేపలతో నిండిపోయి పగిలిపోయేటట్లయింది. అంత విస్తారంగా పడ్డాయి. అంతకుముందు ఖాళీగా ఉన్నటువంటి ఆ దోణెలు విస్తారమైనటువంటి చేపలతో నిండిపోయింది. ఒక దోణె చాలక ఇంకొక దోణి కూడా తీసుకురమ్మని చెప్పి ఆ దూరంలో ఉండేటటువంటి అద్దరిలో ఉండేటటువంటి వాళ్ళని సంజ్ఞలు చేసి పిలిచారంట. అది కూడా వచ్చింది. రెండు కూడా చేపలతో నింపబడ్డాయి. అంతకుముందు దోణెలు ఖాళీగా ఉన్నాయి, శూన్యమవి. వలలు ఖాళీగా ఉన్నాయి, శూన్యమవి. యేసు ప్రభు ప్రవేశించాడు, ఆయన నోటి మాట ఇచ్చాడు, దోణెలు చేపలతో నింపబడ్డాయి, వలలు చేపలతో నింపబడ్డాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు మనం ఇంతవరకు మాట్లాడుకున్నటువంటిది పదార్థ ప్రపంచం గురించి, మెటీరియల్ వరల్డ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఇప్పుడు మనం అక్కడి నుంచి ఇంకొక వేరే యాంగిల్లో పోయి స్పిరిచువల్ ఎంప్టీనెస్ అనేటటువంటిది, ఆత్మకి సంబంధించినటువంటి శూన్యం అనేటటువంటిది, emptiness of heart, emptiness of human heart, మానవ హృదయంలో ఉండేటటువంటి శూన్యాన్ని గురించి కొద్దిసేపు మనము మాట్లాడుకుంటాం. దోనెల్ని, వలల్ని చేపలతో నింపినటువంటి యేసు ప్రారంభంలో ఆయన నోటి మాట ద్వారా సర్వ ప్రపంచాల్ని సృష్టించి ఆ మహత్తు గల మాట చేత ఆయన ఎత్తి పట్టుకొని నడిపించుచున్నటువంటి యేసు, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో ఇవి ఉంటాయి. యేసు ప్రభుని సృష్టికర్తనిగా ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు సృష్టికర్త. ఆయన నోటి మాట వలన ప్రపంచాలు సృష్టించబడ్డాయి. ఆయన నోటి మాట వలన అవి నడిపింపబడుతూ ఉన్నాయి. ఆయన గైడ్ చేస్తూ ఉన్నాడు. He is holding them in his hands. The whole universe Jesus is holding in his hands by the power of his word. ఇప్పుడు అదే యేసు ఆ సిచ్యువేషన్లోకి వచ్చినప్పుడు వాళ్ళ యొక్క దోణిలు నింపబడ్డాయి. కానీ మనము అక్కడికి మాత్రమే పరిమితం కాకుండా మానవ హృదయంలో ఉండేటటువంటి శూన్యతని యేసు ఏ విధంగా తీసివేసి దాంట్లో నుంచి ఒక అద్భుతమైనటువంటి గొప్ప కార్యాన్ని, నూతన కార్యాన్ని ఆయన ఏ విధంగా చేయగలడు, దాని గురించి కొద్దిగా మనము మాట్లాడుకుంటామండి. ఎంప్టీనెస్ ఆఫ్ హ్యూమన్ హార్ట్, దాన్ని యేసు ఏ విధంగా ఫిల్ చేస్తాడు? దోణిలు ఖాళీగా ఉన్నాయి, వలలు ఖాళీగా ఉన్నాయి, పేతురు యొక్క హృదయం ఖాళీగా ఉంది, బాగానే ఉంది. ఆయన మాట చొప్పున వలలు వేశారు, విస్తారంగా చేపలు పడ్డాయి. చూడండి, అప్పటి వరకు నిరాశలో, నిస్పృహలో, ఒక డిజెక్టెడ్ కండిషన్లో ఉన్నటువంటి పేతురు యొక్క హృదయము, ఆయన యొక్క సహచరుల హృదయాలు విస్మయంతో నింపబడ్డాయి. విస్మయము కా మాత్రమే కాదు, అంత చేపలు రాసి చూసి విస్మయముతో పాటు చూడండి వాళ్ళకి ఎంత సంతోషం కలిగి ఉండాలి, సంతోషంతో నింపబడ్డాయి. హృదయం యొక్క స్థితిని గురించి నేను మాట్లాడుతూ ఉన్నా, కానీ అది కేవలము ఒక మెటీరియల్ వరల్డ్కి సంబంధించినటువంటి విషయం మాత్రమే. కానీ దానికి ముందుగా మన ఇంకొంచెం మనం ముందుకు పోతే, యేసు ప్రభు అక్కడ దోణిలో ఆ అద్భుతం చేసిన తర్వాత పేతురు ఆ విస్తారమైనటువంటి చేపల రాశిని చూసి ఆయన ఒక మాట యేసు ప్రభుతో అంటాడు. ఆయన ప్రవర్తన కూడా కొంచెము మనకు వింతగా అనిపించవచ్చు. ఏంటి అంటే, ఆ విస్తారమైనటువంటి చేపలను చూసి యేసు ప్రభుతో ఏమంటాడంటే, చూడండి, ప్రభువా నేను పాపాత్ముడను అంటాడు. చేపల రాశికి ఈయన యేసు ప్రభు మోకాళ్ళ ముందు సాగిలపడి ఈ కన్ఫెషన్ చేసేదానికి, ప్రభువా నేను పాపాత్ముడను, నన్ను విడిచి వెళ్ళిపో, నీకు నాకు సహవాసము కుదరదు, నా హృదయంలో నా జీవితంలో ఉండేటటువంటి పాపాన్ని గురించి నేను ఎరుగుదును, నేను పాపాన్ని ప్రేమించినటువంటి వాడని, లేదంటే ఆయన మాటల్లో చెప్దాం, పాపం లేకుండా ఆయన హృదయం లేదు. ఎందుకు ఈ మాటలు ఆయన నోట్లో నుంచి బయటకు వచ్చినాయి అంటే, why this confession, why this self confession of Peter before Jesus Christ on that particular occasion? ఆయన సంతోషంగా చేపలు తీసుకొని ఇంటికి గంతులు వేసుకుంటూ జాలీగా సంతోషంగా గంతులు వేసుకుంటూ వాటిని అమ్ముకొని అంతకు ముందు కంటే ఎక్కువ డబ్బు ఇంటికి జాలీగా ఉండవలసి, హ్యాపీగా ఉండవలసినటువంటి పర్సన్ కదా. కానీ ఆ రియాక్షను, పేతురు యొక్క రియాక్షన్ చాలా భిన్నంగా ఉంది. ఏమంటాడంటే, ప్రభువా నేను పాపాత్ముడను అని చెప్పడం వేరు, దానితో పాటు నన్ను విడిచి వెళ్ళిపో అని చెప్పి యేసు ప్రభు యొక్క సన్నిధి ఆయనకి పడడంలే. He is not able to stand in the presence of Jesus Christ. అంత మంచి చేశాడు కదండి, అన్ని చేపలు ఇచ్చాడు కదా, వలలంతా నింపేశాడు కదా, చేపల్లో బోట్లు మునిగిపోయేటట్టు చేపలు నింపేశాడు కదా, విడిచిపోమంటాడు ఏందండి? What is this kind of strange reaction from Peter? Why this confession? Why he is talking about sin at this particular juncture? Why? కారణం ఏంటి? చేపలు నింపబడ్డంకు మాత్రమే మీరు పరిమితం అయ్యారనుకోండి, ఈ అద్భుతము చూడడం వరకు మాత్రమే మీరు పరిమితం అయ్యారనుకోండి, మీరు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మిస్ అయిపోతారు. సాధారణంగా కొంతమంది చెప్పుకునేటప్పుడు net breaking miracle, boat sinking miracle అని చెప్పి మెటీరియల్ బ్లెస్సింగ్స్ గురించి చెప్పిందే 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 చెప్తారు. దాంట్లో ఏమీ తప్పు లేదు, మెటీరియల్ బ్లెస్సింగ్స్ దాని గురించి తప్పు పట్టడం లేదు నేను. God in this Bible, he is not averse to material blessings. ఆయన ప్రతి విధమైనటువంటి వస్తుపరమైనటువంటి ఆశీర్వాదాల్ని ఇచ్చేటటువంటి దేవుడు. యేసు ప్రభు వస్తుపరమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తాడు, ఖచ్చితంగా చెప్తూ ఉన్నాం. కానీ అక్కడికి ఆగిపోకూడదు. దాని వెనుక ఆ అద్భుతము చేసినటువంటి ఆ వ్యక్తి, ఆ విస్తారమైనటువంటి చేపల రాశిని ఆ దినమున అప్పుడు అప్పటికప్పుడు అక్కడికక్కడ వారి ముందు వారికి అనుగ్రహించినటువంటి ఆ వ్యక్తి వైపు చూడమని చెప్పి నేను చెప్తూ ఉన్నా. What is that Peter saw in Jesus Christ. He saw beyond that miracle, the person behind this miracle. Who is he? ఆయన సన్నిధిలో ఈయనకి పాపం గుర్తొచ్చిందండి. యేసు ప్రభు సన్నిధిలో ఈయనకి పాపం గుర్తొచ్చింది. ఎందుకు వస్తుందంటే అండి, ఒక విషయం చెప్తా కోరిలేట్ చేసేదానికి. ఎందుకంటే యెషయాకి దేవుడు యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో ప్రత్యక్షమైనప్పుడు అద్భుతమైనటువంటి దృశ్యము, ఐజయా సా his glory, యేసు ప్రభు యొక్క మహిమను చూచాడని చెప్పి ఒక దగ్గర చెప్పబడింది బైబిల్లో. యెషయా యేసు ప్రభు యొక్క మహిమ, he saw the glory of Jesus Christ. ఎక్కడ చూశాడు? యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో ఆయన చూశాడు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఒకటో వచనం నుంచి కొంచెం చదువుతానండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంన అత్యున్నతమైన సింహాసనం నందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కా అంచులు దేవాలయం నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచినిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు నిండెను. ప్రతివాడు రెండు రెక్కలు తన ముఖమును రెండుతోనూ తన కాళ్ళను కప్పుకొంచు రెండుతో ఎగుర్చునెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచున్నరి. వారి కంఠస్వరము వల్ల గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా నేను అయ్యో నేను అపవిత్రమైనటువంటి పెదవులు కలవాడను, అపవిత్రమైనటువంటి పెదవులు గల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచి తిని అనుకొంటిని అని చెప్పి రాయబడింది. యెషయా చూచినటువంటిది ఎవరు అంటే యెహోవా దేవుడు. ఆయన శరీరాన్ని ధరించి యేసు ప్రభు నామంలో ఆయన భూమి మీద అడుగు పెట్టక ముందు ఆయన యొక్క ప్రీ ఇన్కార్నేట్ క్రైస్ట్ ఆయనని యెషయా చూశాడండి. చూస్తే దేవుణ్ణి చూస్తే సంతోషంతో ఆ గంతులు వేయాలా, భజనలు చేయాలా, డ్యాన్సులు వేయాలా, ఇవన్నీ కదా జరగాల్సింది. కానీ అక్కడ జరిగినటువంటిది ఏమిటి అంటే ఆయన ఈ యెషయా ఆయన అయ్యో అయ్యో అని చెప్పి ఆయన గుండెలు బాదుకుంటూ నేను నశించి తిని, I am feeling as if I am dying, అంటే డీకే అనేటటువంటిది నా హృదయంలోనికి, నా శరీరంలో నేను నశించిపోతూ ఉన్నాను, I am dying అన్నటువంటి ఫీలింగ్ అనేటటువంటిది ఆయన శరీరాన్ని మనసును కమ్మేసుకుందండి. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని సన్నిధిలోకి పాపాత్ముడైనటువంటి మనిషి వచ్చినప్పుడు పాపంతో ఉండేటటువంటి మనుషుడు ఆ పరిశుద్ధతని భరించలేడు, సహించలేడు, దాని ముందు నిలవలేడండి. ఆ పరిశుద్ధత పరిశుద్ధత కలిగినటువంటి దేవుని ముందు పాపాత్ముడైనటువంటి మనిషి నిలబడ్డం అనేటటువంటిది మరణంతో సమానం, ప్రవేశించలేడు. అంత పరిశుద్ధత దేవునిలో, బైబిల్లో ఉండేటటువంటి దేవునిలో ఉందండి. ఇక్కడ ఆ నావలో యేసు ప్రభు ఆ మహత్కార్యాన్ని చేస్తున్నప్పుడు పేతురు ఆయన హృదయంలో యేసు ప్రభువులో ఉండేటటువంటి పరిశుద్ధత అనేటటువంటిది, ఆయన సన్నిధి అనేటటువంటిది, పేతురు యొక్క హృదయంలో ఉండేటటువంటి ఆ యొక్క పాపాన్ని ఒప్పుకునేటట్లు చేసింది.
ఆయన నేను ఒక పరిశుద్ధుడైనటువంటి వ్యక్తి సమీపంలో ఉన్నాను, ఆయన సన్నిధిలో ఉన్నాను అనేటటువంటి మాట ఆయన నోట్లో నుంచి వచ్చింది. చూడండి, మొదటిసారి ఏలినవాడా అని చెప్పి సందోష సంబోధిస్తే, రెండోసారి ప్రభువా అని చెప్పి సంబోధిస్తాడు. మొదటిసారి ఏలినవాడా అని సంబోధిస్తే, మొదటి రెండోసారి ఏమంటంటే ప్రభువా అంటే ఆదోనాయ్. ఆదోనాయ్ అనేటటువంటి పదం ఏంటో తెలుసా అండి? యెహోవా అనేటటువంటి దేవునికి ఇస్రాయేలీలు పెట్టినటువంటి ఇంకొక పదము, ఇంకొక ఆయన్ని డైరెక్ట్గా యెహోవా అని చెప్పి పిలిచేదానికి వాళ్ళకి ధైర్యం చాలక అంత పవిత్రమైనటువంటి పేరు కాబట్టి దానికి బదులుగా ప్రభువా అని పెట్టుకున్నారు. పేతురు పలికినటువంటి మాట ప్రభువా, ఆ అదోనాయ్ అంటున్నాడు. మొదట ఏమో ఏలినవాడా అన్నాడు, ఇది కరెక్టో కాదో మనకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అదోనాయ్ అని చెప్పి సంబోధిస్తూ నన్ను విడిచి వెళ్ళిపోమ్ము. ఎందుకంటే ఆయనలో ఉండేటటువంటి ఆ సన్నిధిలో ఉండేటటువంటి ఆ పరిశుద్ధత అనేటటువంటిది పేతురులో ఉండే పాప హృదయంలో ఉండేటటువంటి పాపాన్ని కన్విక్ట్ చేస్తూ ఉంది, ఒప్పిస్తూ ఉంది. దాచిపెట్టుకుని ఉండడం సాధ్యమైనటువంటి కాదు, ఒప్పుకొని తీరాల. That is the function of holiness in Jesus Christ. లేదంటే God we find in this Bible. మీరు చూడండి, అటువంటి సంఘటనలు నేను బైబిల్లో నుంచి పాత నిబంధన గ్రంథం నుంచి ఇంకా చెప్పగలను, కానీ సమయం లేదు కాబట్టి మనం వాటి గురించి మాట్లాడడం. కానీ పేతురు ఒప్పుకుంటూ ఉన్నాడు. మనం దేని గురించి మాట్లాడుతూ ఉన్నామంటే హృదయంలో ఉండేటటువంటి ఎంప్టీనెస్ని Jesus Christ దేవుడు ఏ విధంగా తొలగిస్తాడు, ఏ విధంగా ఆశీర్వదిస్తాడు, దాంట్లో నుంచి అద్భుతమైనటువంటి నూతన సృష్టిని తీసుకొని వస్తాడు అనేటటువంటి విషయాన్ని గురించి నేను మాట్లాడుతున్నాను. ఎంప్టీనెస్ అనేటటువంటిది మానవ హృదయంలో ఉండేటటువంటి ఒక మెయిన్ ప్రాబ్లం అండి. చూడండి, ఒక విషయం స్పష్టంగా మనం అర్థం చేసుకోవాలి. పేతురు అబ్రహాం సంతానము, సున్నతి సంస్కారం కలిగినటువంటి వాడు, యెరూషలేములో దేవుణ్ణి ఆరాధించేటటువంటి వాడు, కానుకలు ఇచ్చేటటువంటి వాడు, బలి అర్పణలు ఇచ్చేటటువంటి వాడు, నూటికి నూరు పాళ్ళు ఆయన యూదుడు, ఇశ్రాయేలీయుడు, అబ్రహాం యొక్క సంతానము. ఏ ప్రాబ్లం లేదు, దైవభక్తి కలిగినటువంటి వాడు. మాటల్లో చెప్పుకోవాలంటే దేవుడిని గురించినటువంటి జ్ఞానం కలిగినటువంటి వాడే. కొద్దో గొప్ప పరిశీలనంత జ్ఞానం లేకపోయినా, సద్దుకాయంత జ్ఞానం లేకపోయినా పేతురుకు కూడా జాలరిగా కొద్దో గొప్ప జ్ఞానం ఉంది. He knows his God. నిబంధన చేసినటువంటి యెహోవాని గురించి తెలుసు, ఆయనకు అంత మాత్రం తెలుసు. కానీ ఆ యెహోవా దేవుణ్ణి వ్యక్తిగతంగా తెలుసుకున్నటువంటి వ్యక్తి కాదు. ఆయన హృదయంలో శూన్యం అనేటటువంటిది, ఎంప్టీనెస్ అనేటటువంటిది ఉంది, పాపం అనేటటువంటిది ఉంది. దాన్ని మీరు గుర్తించాలి. ఈ సందర్భంలో యేసు ప్రభు ఏమంటాడంటే, ఆయన్ని ఏమంటాడంటే, ఇక నుంచి నువ్వు మనుషులను పట్టు జాలరిగా, మనుషులు పట్టేటటువంటి, ఇప్పటి వరకు నువ్వు చేపలు పడుతున్నావు పేతురు, ఇక నుంచి నువ్వు మనుషులను పట్టేటటువంటి జాలరిగా నేను నిన్ను మారుస్తాను. You will be a fisher of men.
అని చెప్పి అంటాడు. సరే, అది కొద్దిసేపు అట్ట పక్కన పెడితే కొంచెం ముందుకు పెడతామండి. హృదయంలో ఉండేటటువంటి శూన్యతను గురించి మనం మాట్లాడుతున్నాం. ఒక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. సెయింట్ అగస్టిన్, ఆయన బహుశా నాకు కరెక్ట్గా మూడవ శతాబ్దమో లేదంటే నాలుగవ శతాబ్దమో నాకు తెలియదు, ఆ కాలంలో నార్త్ ఆఫ్రికాలో నివసించినటువంటి ఒక వ్యక్తి. సెయింట్ అగస్టిన్ అంటే చాలా గొప్ప భక్తుడు. సెయింట్ అగస్టిన్ అంటే ఆయన గొప్ప థియలాజియన్. దేవుని యొక్క దేవునికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని చాలా అంటే ఒక క్రమ పద్ధతిలో పెట్టినటువంటి వ్యక్తి. భయంకరమైనటువంటి పాపంలో నివసిస్తూ యేసును తెలుసుకున్న తర్వాత ఆయన జీవితము మార్చబడింది. యేసుని తెలుసుకోకముందు ఈ లోకంలో ఉండేటటువంటి అన్నిటి వెంట ఆయన తిరుగులాడాడు, వాటి కోసం ఆశపడ్డాడు. ఈ లోకం ఇచ్చేటటువంటి వాటి కోసం ఆయన ఆశపడ్డాడండి. యవ్వన కాలంలోనే ఆయన అనేకమైనటువంటి పాపపు కార్యాల్లో క్రియల్లో జీవించినటువంటి వ్యక్తి. తర్వాత యేసు ప్రభుని తెలుసుకున్నాడు. అయితే ఈ సెయింట్ అగస్టిన్ ఒక పుస్తకం రాశాడు. దాని పేరు ఇంగ్లీష్లో the Confessions. That is a spiritual autobiography of Saint Augustine. ఆయన ఆ పుస్తకంలో అనేకమైన పాపము, పాపం యొక్క ప్రభావము, ఏ విధంగా అది ప్రభావితం చేస్తుంది, మానవ హృదయం ఎంత ఘోరమైనటువంటి పాపం కలిగినటువంటిది అనేటటువంటి దాని గురించి ఆయన వివరంగా చెప్పుకుంటూ వస్తారు. That is a Christian classic. Christian లిటరేచర్లో, not only in Christian literature but in the whole literature, English లిటరేచర్లో ఈ the confession అనేటటువంటి బుక్ సెయింట్ అగస్టిన్ రాసినటువంటిది. It is a wonderful, famous, very popular book. Catholics చదువుతారు, ప్రొటెస్టెంట్స్ చదువుతారు, క్రైస్తవులు కానటువంటి వాళ్ళు కూడా చదువుతారు. అంత అద్భుతమైనటువంటి పుస్తకం అది. ఆ ప్రారంభంలో ఆయన ఒక మాట అంటాడండి, అది నేను మీకు గుర్తుకు చేస్తా ఈ సందర్భంలో, ఎందుకంటే అది రిలవెంట్ కాబట్టి. ఏమంటాడంటే, O Lord, you have made us for yourself, you have made us for yourself, we have no rest until we find rest in you. దేవా, మమ్ములను నీ కోసమే నువ్వు చేసుకున్నావు, నీలో విశ్రాంతి మేము పొందేంత వరకు మా హృదయాలకి విశ్రాంతి అనేటటువంటిది లేదు. మానవ హృదయానికి నిజమైనటువంటి విశ్రాంతి అనేటటువంటిది ఎప్పుడు లభిస్తుందంటే, మానవుని సృష్టించినటువంటి సృష్టికర్తని కలుసుకున్నప్పుడు, ఆయనతో జతపరచబడినప్పుడు, లేదంటే ఆయన్ని కలుసుకున్నప్పుడు, ఆయన్ని నిజంగా తెలుసుకున్నప్పుడు మానవ హృదయానికి నిజమైనటువంటి విశ్రాంతి అని చెప్పి అగస్టిన్ యొక్క అభిప్రాయం. అది నూటికి నూరు పాళ్ళు నిజం.